ఆమ్రేడిత సంధి. అచ్చునకు ఆమ్రేడితం పరమగునప్పుడు సంధి తరచుగానగు అంటాడు. అసలు అచ్చు ఎక్కడ రావాలి మనకి? అచ్చు ఎక్కడ రావాలంటే ఫర్ ఎగ్జాంపుల్ ఔరౌరా ఇచ్చాడు. మన సంధిని రెండు విభాగాలుగా విభజిస్తాం. దానిని పూర్వపదం అంటాం, దీనిని పరపదం అంటాం. ఊ పా అంటే షార్ట్కట్లో అంటే పూర్వపదం, దీన్ని పా పా అంటాం, పరపదం అంటారు. ఇప్పుడు వాడు కావాల్సింది ఏంటట? ఆమ్రేడితలో అచ్చునకు ఆమ్రేడితం పరమవాలి అంటాడు. అచ్చు ఎక్కడ రావాలి? పూర్వపదంలో చివరి అక్షరంలో అచ్చు అనేది రావాలి. పూర్వపదం ఏది? ఔరా. ఈ ఔరాలో చివరి అక్షరం ఏది? రా. ఈ రాలో అకారం అనేది మనకి ఉంది. సో దీనిని అచ్చుతో మమేకం చేస్తే ఔతో ఇది ఏమవుతుందంటే ద్విరుక్తం యొక్క పరరూపం అంటాడు. అంటే ద్విహి ప్లస్ ఉక్త ప్లస్ ఈ ద్విరుక్తం అనబడుతుంది. కాబట్టి ఈ ఆమ్రేడిత సంధిలో తరచుగా మనకు కనిపించేది ఈ జంట పదాలు. ఆమ్రేడితం అంటే ఏంటి? ముందు వచ్చిన పదం మళ్ళీ రావడం. ఎగ్జాంపుల్ ఏంటి? ఔరా ప్లస్ ఔరా అంటే ప్లస్ ముందు అదే వస్తుంది, అంటే పూర్వపదంలో అదే వస్తుంది, పరపదంలో కూడా అదే వస్తుంది. ఇలాంటి వాటిని ఆమ్రేడిత సంధి అంటారనమాట. ఏమి లేదు, ఈ ఔరౌరాని పూర్వపదంలో ఔరా కింద విడదీసాం, పరపదంలో కూడా ఔరా కింద విడదీసాం. ఆమ్రేడితం అంటే రెండు పదాలు కూడా ఒకేలాగా ఉండడం, దీనిని ఆమ్రేడిత సంధి అంటారు. ఓకేనా?